జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణిపంతులండి. ఈరోజు అంశం ఏమనగా అంటే పెతరమావాస్య, మహాలయ అమావాస్య. ముందుగా నా వీడియో చూస్తున్నందరూ కూడా నా యొక్క వీడియోని లైక్ చేయండి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే మహాలయ అమావాస్య నాడు మనము ఏం చేయాలి, పెద్దలకు మనము ఏ విధంగా తర్పణము అప్పజెప్పాలి, అదేవిధంగా ఈ యొక్క పితృపక్షాలు అనగానేమి. అయితే దీని పూర్తి విషయానికి వచ్చినట్లయితే ముందుగా మన ఇంట్లో గతించిన వారు ఎవరైతే ఉంటారో వారి పేరు మీద బ్రాహ్మణులకు భోజన పదార్థాన్ని అప్పగిస్తారు. ఇది ఒక భాగం. అయితే అసలు ఈ యొక్క భోజన పదార్థాన్ని ఈ మాతృ అమావాస్య, ఈ పితరమావాస్య నాడే ఎందుకు అప్పజెప్తారు? ఇక విషయానికి వచ్చినట్లయితే మనము ఈ పదిహేను రోజులు పితృపక్షాలు, పక్షము అనగా పదిహేను రోజులండి. ఈ పదిహేను రోజుల్లోనే ఎక్కువగా బియ్యం ఇస్తూ ఉంటారు అన్ని ప్రాంతాల్లో. కానీ తెలంగాణ ప్రాంతాల్లో మాత్రం ఖచ్చితంగా అమావాస్య నాడు మాత్రమే ఇస్తారండి. పల్లెటూరుల్లో అయితే మాత్రం ముఖ్యంగా చాలా ఎక్కువ ఇష్టంతో పెద్దలకు, బ్రాహ్మణులకు భోజన పదార్థాన్ని ఖచ్చితంగా అప్పచెప్తారు. అయితే అందులో భాగంగా మరొక విషయం ఏమనగా అంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఈ పదిహేను రోజుల్లో మీ ఇంట్లో గతించిన వారు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన వారి యొక్క ఆత్మ అనేది భూమి మీదికి చేరడం జరుగుతుంది. ఈ పదిహేను రోజుల్లో మీరు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా వారు చూడడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు పెద్దల్ని తలుస్తున్నారా, తలవట్లేదా, గతించిన వారిని ఎప్పుడైనా మీరు స్మరించుకుంటున్నారా, వారి పరంగా ఏమన్నా ఇబ్బందులు కలిగినవి ఉన్నాయా, అసలు వారితో మీకు జరగాల్సినవి జరగబోయినవి అన్నీ కూడా చూస్తున్నారా, మీరు చూడట్లేదా అనేది వీళ్ళు ఈ యొక్క పదిహేను రోజులు గమనించడం జరుగుతుంది. అయితే ఎవరైతే పిల్లలుంటారో తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకొని అన్ని రకాలుగా వారిని పరమపదోత్సవం చేసినట్లయితే వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. అదేవిధంగా తల్లిదండ్రుల్ని సరిగ్గా చూడక వారిని హింస పెట్టి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టేసి అలాంటి వారు గతించిపోయినట్లయితే అట్టి వారి యొక్క ఆత్మ మళ్ళీ తిరిగి నేల మీదకి వచ్చినాక ఆ యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో వారిని కాస్త ఏడిపించడం అనేది ఈ యొక్క పెద్దలు చేయడం జరుగుతుంది. మరి దాన్ని గమనించుకోవాలి కదండి. మనకు జన్మనిచ్చారు, వారికి మనము కాస్త బుక్కడు అన్నమే కదా పెట్టేది, వారిని మంచి చూసుకున్నట్లయితే ఏమవుతుంది? అంతేకాకుండా గతించిన తర్వాత వారి వారి యొక్క ఆత్మకు కేవలం ఈ యొక్క పితృపక్షాల్లో అమావాస్య నాడు మాత్రమే మనం పెద్దల పేరు మీద కాస్త బుక్కడు అన్నం వండి పెట్టేసి పెట్టడం జరుగుతుంది. మిగతా రోజుల్లో ఎవరు కూడా తల్లిదండ్రులకు ఇక్కడ అన్నం కూడా పెట్టరు, వారిపైన దారదర్భాలు కూడా చేయరు. ఏదో గుర్తొచ్చినప్పుడు మాత్రమే తలుచుకోవడం తప్ప అసలు మా నాన్నగారు ఉంటే మా అమ్మగారు ఉంటే అనేది వారి మనసులో కూడా తట్టదు. అయితే ఎవరైనా కూడా సరే ఈ పితరమావాస్య నాడు గనక మీరు బ్రాహ్మణులకు కాస్త ఒక సేరుంబా బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు, అసలు నిత్యం మనం వంట చేసుకునేటువంటి పదార్థాల్లో ఏమేం వాడతామో అవన్నీ కూడా కాస్త పొట్లాల్లో ప్యాకింగ్ చేసుకొని బ్రాహ్మణులకు పిలిచి మీ యొక్క గోత్రనామాలు, గతించిన వారి యొక్క నామాలు, పితృలు పితృపితామహులకు వారందరికి కూడా మేము ఈరోజు ఈ యొక్క భోజన పదార్థాన్ని బ్రాహ్మణుడికి అప్పజెంపేసి వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలి అని చెప్పేసి వేడుకోవాలండి. ఈ విధంగా కనుక వేడుకున్నట్లయితే మీ యొక్క పెద్దల ఆత్మకు ఖచ్చితమైనటువంటి శాంతి జరుగుతుంది. మీ ఇంట్లో మీరు మీ పిల్లలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇదొక భాగం. అయితే బ్రాహ్మణులకు ఈ అమావాస్య నాడు మనము నిత్యము తినే విధంగా ఏ విధమైనటువంటి మనము పలహారాలు ఏవైతే చేసుకొని తింటామో అదే వస్తువు ఇవ్వండి. అయ్యో బ్రాహ్మణుడికి ఏముందిలే అని చెప్పేసి ఖరాబ్ అయినటువంటి కూరగాయలు, పాడైపోయినటువంటి బియ్యము ఏదో మొక్కుబడిగా మీరు చెల్లింపు కనుక చేసినట్లయితే మహాపాపం చుట్టుకుంటుంది మీకు. కేవలం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే మీ యొక్క తల్లిదండ్రుల పేరు మీద పెద్దలకు బియ్యం ఇవ్వడం అనేది జరుగుతుందండి. అందులో మీరేం చేయాలి అన్నట్లయితే, అసలు మీరు నిత్యము తల్లిదండ్రులను స్మరించుకుంటూ ఉండినట్లయితే రోజుకు ఒక పెరికడు చొప్పున బియ్యం పక్కకు వేయండి. సంవత్సరం వరకు ఎన్ని బియ్యం అవుతాయి దాన్ని ఒక భాగాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక ఇరవై ఐదు కేజీల బస్తా అనుకోండి, రోజు ఒక పెరికడు తీసిన మూడు వందల అరవై ఐదు రోజుల్లో పెరికడు పెరికడు మీరు పక్కకు వేసినట్లయితే ఆ బియ్యం బ్రాహ్మణుడికే కాదండి, ఒక గుడికి వెళ్ళండి, మా నాన్నగారి పేరు అమ్మగారి పేరు మీ ఈ రోజును అన్నదాన కార్యక్రమం చేయమని చెప్పేసి మీరు ఆ బియ్యాన్ని అప్పచెప్పండి. లేదా గుళ్ళో ఒక కార్యక్రమం జరుగుతుంది, అక్కడ ఈ యొక్క బియ్యాన్ని ఇవ్వండి, ప్రసాదానికి వాడండి అని చెప్పేసి ఇలా చేయండి. మీకు ముక్తి కలుగుతుంది, మోక్షం కలుగుతుంది, మీ పిల్లలకు మంచి ఆయురారోగ్యాలు కలుగుతాయి. వీటన్నిటిని కూడా మీరు పనులలో పడి మర్చిపోవడము, మీకు చెప్పేవారు కరువైపోవడం, దీన్ని ఇదే విధంగా మరుగున పడే విధంగా తయారు చేస్తున్నారండి. దయచేసి గుర్తుపెట్టుకోండి, పితరమావాస్య నాడు, ఈ యొక్క మహాలయ అమావాస్య నాడు మీరు ఎంత నిష్ఠతో మీ యొక్క తల్లిదండ్రులనే కానీ గతించిన వారిని స్మరిస్తారో వారి యొక్క ఆత్మ ఘోషించకుండా ఉంటుంది, వారి యొక్క ఆత్మ శాంతి చేకూరుతుంది. ఆ తర్వాత మీరు ఎప్పుడైతే వారికి నచ్చిన పదార్థాన్ని పెట్టి అక్కడ కాకులకు ఎప్పుడైతే మీకు అర్పణ చేసుకుని వస్తారో ఖచ్చితంగా వారు సంతోషపడి మీకు దీవెన ఉంచి ఆ తర్వాత తిరుగు ప్రయాణమై బయలుదేరి వెళ్ళిపోతారు. ఈ విధంగా మాతృ అమావాస్య నాడు, పితృపక్షం నాడు, ఈ యొక్క మహాలయ అమావాస్య నాడు ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా బ్రాహ్మణుల్ని పిలిపించుకొని బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు మొదలగు భోజన పదార్థాలన్నీ కూడా అప్పచెప్పేసి బ్రాహ్మణుడికి సంతోషంగా మీరు మీ యొక్క తల్లిగారి పేరు మీద, తండ్రి గారి పేరు మీద వస్త్రదానం చేయండి. వారు సంవత్సరంలో ఒక మారు మాత్రమే కదండి, వారికి ఒక ధోతి ఇవ్వండి అయ్యవారికి. అదే మీ యొక్క అమ్మగారే అనుకోండి, ఒక చీర పెట్టండి. ఈ విధంగా గనక చేస్తే వారి యొక్క ఆత్మ శాంతి చేకూరి మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. దయచేసి ఈ యొక్క విషయం అందరికీ తెలిసిందే, కానీ మరుగున పడిపోతున్నాయండి. మరెన్నో విషయాలు ఉంటాయి, రకరకాల అన్ని వీటి కూర్చి చెప్పి అన్ని కాదండి. ఇవి జనరల్గా లోకం మీద జరుగుతున్నటువంటి విషయాన్ని నేను తెలియపరుస్తున్నాను. కావున ఖచ్చితంగా మహాలయ అమావాస్య నాడు మీరు మీ యొక్క పెద్దల పేరు మీద ఈ విధంగా చేసినట్లయితే అంతా శుభం కలుగుతుంది. నా యొక్క వీడియో చూస్తున్న అందరూ కూడా నా యొక్క వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.